మనం స్వీట్స్ తయారు చేసుకోవాలంటే పంచదారనే ఎక్కువగా వాడుతుంటాం, కొన్ని సందర్భాల్లో తక్కువగా బెల్లాన్ని వాడుతుంటాం. మరి పంచదార వల్ల దంతాల పుచ్చటం, బెల్లం వల్ల కూడా పళ్ళు పుచ్చుతాయి, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ ఎక్కువ వస్తుంది, నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు, పొట్టాపరేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ అవుతాయి. తీపి కొరకు మనం పంచదార బెల్లాన్నే వాడాలని అందరం అలవాటు పడి వాడుతున్నాం. రెండు వేల సంవత్సరాలు అంటే పాతిక సంవత్సరాల క్రితం ఇట్లాంటి వాటికి హెల్దీ ఆల్టర్నేటివ్స్ని కనిపెట్టాలన్న ఆలోచనలో పండు ఖర్జూరం పేస్ట్ నేను ఎప్పుడు వంటల్లో వాడుకోమంట, కానీ ఎండు ఖర్జూరం పొడి కూడా వాడకూడదని నాకు ఆలోచన వచ్చి ఎండు ఖర్జూరాల్ని కాస్త ఎండపెట్టి ముక్కలు కొట్టి బండపెట్టి గింజలు తీసి ఆ ముక్కల్ని మిక్సీ వేసి జల్లించి మళ్ళా ఎండబెట్టి మళ్ళా జల్లించి అట్లా గంధ పొడిలాగా ఎండు ఖర్జూరం పొడి తయారు చేసేసి స్వీట్లకి, పాలకి, జ్యూసులకి, అన్నిట్లోనూ, ఫ్రూట్ సాలడ్లోను, పాయసాల్లోనూ అన్నిట్లో ఎండు ఖర్జూరం పొడి వాడటం ట్రై చేశాను. బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఆ ఎండు ఖర్జూరం పొడి అండి అసలు సంవత్సరమైనా పురుగు పడదు, చెడిపోదు. ఫ్రిడ్జ్లో కాదండి బయట పెట్టినా ఈ గుణం లేదు దీనికి, చక్కగా నిలవ ఉంటుంది. అసలు కఫం ఎక్కువ అవదు, దగ్గు రాదు, శ్లేష్మాలు రావు, పంటికి ఒంటికి అస్సలు హాని ఉండదు. గర్భవతులకి, బాలింతలకి, చంటి పిల్లలకి, ఆస్తమా ఉన్నవారికి, మరి దగ్గు సమస్యలు ఉన్నవారికి, శ్లేష్మాల సమస్యలు ఉన్నవారికి, తీపి వల్ల ఇమ్యూనిటీ డౌన్ అవుతున్నది అనుకునే వారికి ఆల్టర్నేటివ్ ఎండు ఖర్జూరం పొడి. డ్రై ఫామ్లో స్వీట్స్ తయారు చేసుకోవాలి, రవ్వ లడ్లు, కజ్జికాయలు, పూతరేకులు, సున్నుండలు ఇట్లాంటివి. పంచదార బదులుగా ఎండు ఖర్జూరం పొడి చేసుకోండి, చాలా బెస్ట్గా వస్తాయి అన్నమాట. కాబట్టి ఇలాంటి వాటన్నిటిని పంచదార బెల్లాన్ని మానేసి దానికి ఆల్టర్నేటివ్గా మనం ఇలాంటి ఎండు ఖర్జూరం పొడిని ఇంట్లో అన్నిట్లో వాడుకుంటే ఫ్యామిలీ అంతటికీ చక్కటి లాభం. కాబట్టి అలాంటి ఎండు ఖర్జూరం పొడిని ఆల్టర్నేటివ్ బెస్ట్ స్వీట్గా మనందరం వాడుకుంటే బాగుంటుంది.